ఈ రోజు నుంచి మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం చేసే స్త్రీ శక్తి పథకం ప్రారంభం. ఆగస్టు పదిహేనున సూపర్ సిక్స్లో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం వెంకటగిరి నియోజకవర్గం కురుగొండ్ల రామకృష్ణ గారి చేతుల మీదుగా రాపూర్ డిపోలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కల్పించడం జరిగిందని, దీన్ని మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ వెంకటగిరి నియోజకవర్గ incharge S S R Naidu, Z P vice chairperson Prasanna, M P P vice chairperson Prasanna, మండల అధ్యక్షులు దండోల వెంకటేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ సూపర్ సిక్స్ లో ఇది ఒక భాగం అని చెప్పని కూడా తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా ఆయన చెప్పిన మాటలు తూచా తప్పకుండా ఈరోజు అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో ఒక కుటుంబంలో ఒక బిడ్డగా ఇచ్చేవాడు అన్నదాత సుఖీభవ. ఈరోజు ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా మరి ఈరోజు డబ్బులు ఇవ్వడం జరుగుతా ఉంది. అదేవిధంగా ఈ చెప్పేటన్నీ కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ వాటన్నిటి కూడా అధిగమించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతా ఉంది. బస్సు సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రోగ్రాం ప్రారంభించడం జరుగుతా జరుగుతూ ఉంది. ఇప్పుడు మన వాళ్ళందరూ మాట్లాడారు. అన్ని బస్ సర్వీసుల్లో కూడా ఐదు మన ఈ రెండు డిపోల్లో, వెంకటగిరి డిపో కానీ రాపూర్ డిపోలో కానీ వంద బస్సులు ఉన్నాయి. మరి ఏ విధంగా చేశారో వాళ్ళకే తెలియాలి. ఎక్కడ అభివృద్ధి లేదు. ఈ రోజు అన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నాం. ఎక్కడ కూడా కుంటలు లేని రోడ్డు కూడా వేయాలనే కాన్సెప్ట్ ఈ రోజు ప్రభుత్వం ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు రాష్ట్రం, రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలి, రాష్ట్రం బాగా అభివృద్ధి చెందాలి, పక్క రాష్ట్రాల కల్లా కూడా బాగుండాలనే కాన్సెప్ట్ తో మన ముఖ్యమంత్రి పనిచేస్తారని చెప్పని కూడా తెలియజేస్తూ, గతంలో కూడా పక్క రాష్ట్రాల వాళ్ళు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందని చెప్పి చూసి తమిళనాడు కానీ కర్ణాటక కానీ కాపీ కొట్టేవాడు. ఆ పరిస్థితుల్లో ఉన్నదాన్ని మళ్ళీ ఎక్కడికో తీసుకెళ్లాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళా దాన్ని ఘాట్లో పెట్టేదాని కోసం టైం పడతా ఉంది. ఖచ్చితంగా అభివృద్ధి బ్రహ్మాండంగా ఇంకా జరుగుతుందని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.